అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Aasara pension కోసం ఇంకా ఎదురు చూస్తున్నట్టయితే లైక్ అయితే చేయండి అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. సో డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్దాం. అధికారుల వరకు వీడియో వెళ్ళాలి అంటే డెఫినెట్గా లైక్ అయితే చేయండి. ఇక్కడ డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్దాం. పండు టాక్లకు చేయూత కామారెడ్డి జిల్లాలో అధికారుల సర్వే అయితే నిర్వహించారు. సొంతూళ్ళలోనే పింఛన్ ఇచ్చేందుకు వీళ్ళు కసరత్తు అయితే స్టార్ట్ అయితే చేశారు. కొంతమంది ఏంటంటే కామారెడ్డి జిల్లాలో కావచ్చు, అనేక జిల్లాల్లో ఉన్న ఊర్లో కాకుండా పక్క ఊరికి వెళ్ళాల్సి వస్తుంది అనమాట పింఛన్ కోసం కొన్ని కారణాల వల్ల. సో అయితే ఇది కథనంతో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ సెక్రటరీ అయితే స్పందించారు. ఒక ప్రముఖ పేపర్లో మనకు ఈ వార్త అయితే వచ్చింది. ఈ నెల పద్దెనిమిదిన పింఛన్ కోసం యాభై కిలోమీటర్ల శీర్షికన మనకు ప్రచురితమైన కథనంతో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ స్పందించారు. అయితే మొత్తానికి పింఛన్ ఎప్పుడు వస్తుంది అన్న దానిపైన ఒకసారి మాట్లాడుకుందాం. అండ్ ఇది ఇంపార్టెంట్ న్యూస్ ఏంటంటే ఇక్కడ మనకు ఒకే చోట పింఛన్ మంజూరై మరో చోట పింఛన్ తీసుకుంటూ ఇబ్బందులు పడుతున్న పింఛన్దారులకు వివరాలు సేకరించి వాళ్ళని ఉన్న ఊర్లోనే డబ్బులు ఇచ్చే విధంగా ఆదేశాలు అయితే జారీ చేసినట్టు తెలుస్తుంది. ఈ నెల ఇరవై ఒకటి అంటే నిన్న సాయంత్రం నాలుగు గంటల లోపు ఆ నిధి నివేదిక ఇవ్వాలనేసి అధికారులు కోరడం జరిగింది. అయితే ఇరవై నాలుగు లాస్ట్ తారీఖు అనమాట ఈ నెల పింఛను ఇవ్వడానికి. సో ఆ రోజు సోమవారము మనకు పది గంటల నుంచి స్టార్ట్ అయ్యి పంపిణీ అయితే స్టార్ట్ అవుతుంది ఎవరికైతే రాలేదో. అండ్ కొత్త పింఛన్ వచ్చి జూలై నుంచి వెళ్ళి మనకు ఇంతవరకు రాని వాళ్ళవి కలిపి కూడా ఇవ్వాలనేసి అధికారులు విపక్షాలకు సో ఒత్తిడి అయితే వెళ్తుంది. దానిపైన ఏ విధంగా ఇంకా మొన్న సమావేశం అయింది కదా నిన్న, ఆ కమిటీలో కూడా మనకు ఎటువంటి నిర్ణయం అయితే రాలేదు. దీనిపైన తీవ్ర స్థాయిలో మనకి ఒత్తిడి అయితే జరుగుతుంది సర్కార్ పైన కూడా. సో వాటికి సంబంధించిన న్యూస్ ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మన ఛానల్లో పెడతాను. అండ్ సోమవారం పది గంటల నుంచి స్టార్ట్ అయితే రెడీగా ఉండండి పింఛన్ తీసుకోవడానికి. సో ఇదనమాట. మీడియా మిత్రులతో షేర్ చేయండి. ఎటువంటి అప్డేట్ మన ఛానల్లో పెడుతూ ఉంటాను. సో లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అధికారుల వరకు కూడా వెళ్తుంది. సో డెఫినెట్గా సపోర్ట్ చేయండి. Thank you. Thanks for watching. జై హింద్.